హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు మనం చామదుంపలు ఫ్రై చేసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. రసంతోనైనా సాంబార్తోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా మనం చామదుంపల పులుసు గ్రేవీ కర్రీ చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను చామదుంపలు పావు కిలో తీసుకున్నానండి. అది కుక్కర్లో ఉడికించుకున్నాను అన్నమాట. 2 విజిల్స్ అండి, ఎగ్జాక్ట్గా 2 విజిల్స్ ఉంచాను. మరీ సాఫ్ట్గా చేయకూడదండి. ముక్కలుగా కట్ చేసుకున్నాను. తొక్క తీసేసి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక 2 స్పూన్ల కారం, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ మూడు వేసి ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చామదుంపలకి మరీ ఎక్కువగా ఉడికించేస్తే కుక్కర్లో మెత్తగా అయిపోద్దండి, కలిపేటప్పుడు పేస్ట్లా అయిపోద్ది. అందుకని నేను 2 విజిల్స్ ఉంచుకున్నానండి కుక్కర్లో. 2 విజిల్స్కి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. దానికోసం నేను కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవగానే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చామదుంపల్ని డీప్ ఫ్రై చేసేయడమే. నేను ఇంకా చామదుంపలు ఏం మిక్స్ చేయలేదండి, ఉప్పు, కారం, బియ్యపిండి మాత్రమే, ఆ మూడే మిక్స్ చేశాను. వాటిని నీట్గా చామదుంపలకు పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇంకా మీకు క్రిస్పీగా రావాలంటే ఇంకొంచెం బియ్యపిండి వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చామదుంపల ఫ్రై అయినా అనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇలాగ అన్నీ కూడా చేసేసుకోవడం అనమాట. అన్ని చామదుంపల్ని ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీన్ని ఇలా కూడా డైరెక్ట్గా కూడా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బట్ ఇంకా టేస్టీగా ఉండడానికి నేను దీనికి పోపు పెట్టుకుంటున్నానండి. దానికోసం నేను కళాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక 3 ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. మీరు దంచి తీసుకున్న ప్రాబ్లం ఉండదు. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అయితే అరోమా బాగుంటుంది. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకుంటే బాగా ఫ్రై అవుద్దండి. ఇదిగోండి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నవి ఇందులో మిక్స్ చేసుకోవడమేనండి. నాకు కొంచెం కారం నేను కొంచెమే వేసుకున్నానండి అందులో, అందుకని నేను ఆనియన్స్లో మళ్ళీ కొంచెం కారం అలానే కొంచెం ధనియా పౌడరు వేసుకున్నాను.
మీరు చామదుంపలు డీప్ ఫ్రై చేసేటప్పుడే కారం ఎక్కువగానే వేసుకుంటే ఇప్పుడు పోపులో వేసుకోవాల్సిన అవసరం ఉండదు. బట్ ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన చామదుంపలన్నీ ఇందులో మిక్స్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel. నా ఛానల్ చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.